Guntur జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆదేశాలతో తెనాలి పట్టణంలో బుధవారం యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించారు. నషాముక్త్ భారత్ అభియాన్ 25 రోజులుగా నిర్వహిస్తున్న యాంటీ డ్రగ్స్ ర్యాలీని తెనాలి వివేకా జూనియర్ కాలేజీ విద్యార్థులతో కలిసి తెనాలి పురపాలక సంఘంలో నిర్వహించినట్లు ఒకటవ పట్టణ సిఐ వి మల్లికార్జునరావు తెలిపారు. ముఖ్యంగా యువతరంలో మాదక ద్రవ్యం వ్యసనాలు తీవ్రమైన ఆందోళనలు కలిగిస్తుందన్నారు. నిషేధిత మాదక ద్రవ్యాలను ఉపయోగించడం ద్వారా ఆ వ్యక్తికే కాకుండా వారి కుటుంబం, సమాజంపై కూడా ప్రమాదకరమైన పరిణామాలు దారితీస్తుందని తెలిపారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఏవో Murali, Rambabu, Baburao, Naveen, Nazeeruddin, one town SI మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.